ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ప్రయాణికులతో పూర్తిగా నిండిపోయి రద్దీగా ఉన్న ఒక విమానంలోకి ఒక అందమైన యువతి వచ్చి తన సీటు కోసం వెతుకుతూ ఉంది. రెండు చేతులు లేని ఒక వ్యక్తి పక్కన తన సీటు ఉందని గమనించి అతని పక్కన కూర్చోవడానికి అసహించుకుని ఎయిర్ హోస్టెస్ రవళిని పిలిచి, నేను ఇక్కడ కూర్చుని ప్రయాణం చేయలేను, నా సీటు మార్చగలరా అని అడిగింది. అప్పుడు రవళి, దయచేసి కారణం తెలుసుకోవచ్చా మేడం అని అంటుంది. ఇలాంటి అంగవైకల్యాలంటే నాకు అసహ్యం, వీళ్ల పక్కన కూర్చుని ప్రయాణం చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పింది ఆ యువతి. ఆ మాట విన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. కొద్దిసేపు ఓపిక పట్టండి, మీ కోరిక నెరవేర్చే ప్రయత్నం చేస్తాను అని చెప్పింది రవళి. ఆ ఎకానమీ క్లాస్ లో సీట్లన్నీ పూర్తిగా నిండిపోయాయి. అప్పుడు రవళి వెళ్లి కెప్టెన్తో మాట్లాడింది. కొంతసేపటి తర్వాత తిరిగి వచ్చి ఆ యువతితో, మేడం, మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాను. ఈ విమానం మొత్తంలో ఫస్ట్ క్లాస్ లో ఒకే ఒక్క సీటు ఖాళీగా ఉంది. మా కెప్టెన్తో మాట్లాడి ఒక అసాధారణమైన నిర్ణయం తీసుకున్నాం. ఒక ఎకానమీ క్లాస్ లోని వ్యక్తిని ఫస్ట్ క్లాస్ లోకి పంపించడం మా కంపెనీ చరిత్రలో ఇదే మొదటిసారి అని చెప్పింది రవళి. ఇంతలో ఆ యువతి ఎంతో సంతోషంగా ఏదో చెప్పబోయే లోపు ఎయిర్ హోస్టెస్ రవళి అక్కడ కూర్చుని ఉన్న వ్యక్తితో, సార్, దయచేసి ఎకానమీ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ లోకి రాగలరా? ఒక సంస్కారం తెలియని వ్యక్తి పక్కన ప్రయాణించవలసిన దురదృష్టాన్ని మేం మీకు తప్పించాలనుకుంటున్నాం అని రవళి చెప్పగానే ఆ మాటలు విన్న మిగతా వాళ్ళందరూ ఒక్కసారిగా చప్పట్లు కొడుతూ ఆ నిర్ణయాన్ని స్వాగతించారు. అప్పుడు ఆ వ్యక్తి లేచి నిలబడి, నేను ఒక మాజీ సైనికుడిని. కాశ్మీర్ బోర్డర్లో జరిగిన బాంబు బ్లాస్ట్ లో నా రెండు చేతులు కోల్పోయాను. మొదట ఈమె మాటలు విన్న తరువాత ఇలాంటి వాళ్ళ కోసమా నా జీవితాన్ని పణంగా పెట్టింది అని అనిపించింది. కానీ మీ అందరి ప్రతిస్పందన చూసిన తరువాత ఈ దేశం కోసం నా రెండు చేతులు కోల్పోయినందుకు గర్వపడుతున్నాను అంటూ ప్రయాణికుల చప్పట్ల మధ్య ఫస్ట్ క్లాస్ లోకి వెళ్లిపోయాడు. ఆ అందమైన యువతి ఆ రెండు సీట్ల మధ్యలో సిగ్గుతో కూలబడింది. శ్రీమాత్రే నమః.